హైదరాబాద్ లో largest CREDAI one stop property show ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో Nagole metro station, Hyderabad.
Coming to ఇప్పుడు మన ఇంట్లోనే ఉంటారు మన క్రిటిక్. బాగుందంటే బాగుందని చెప్తారు, లేకపోతే మోకానే చెప్పేస్తారు చాలామంది. ఇప్పుడు అమ్మ నాన్న కావచ్చు, లేకపోతే వైఫ్ కావచ్చు. ఇంట్లో అమ్మ నాన్న క్రిటిక్ లేకపోతే మీకు అక్క క్రిటిక్?
అక్క, వైఫ్ ఇద్దరు.
ఇద్దరు.
ఇద్దరు టేస్ట్లు not same. So నాకు రెండు నాకు రెండు సైడ్ల నుంచి ఇంట్రెస్టింగ్ క్రిటిసిజం వస్తుంది.
ఓకే.
Yeah.
ఎక్కువ ఎవరు మొఖానే చెప్పేసే వాళ్ళు?
కానీ చెప్పేసే వాళ్ళు అంజువే. అక్క చెప్పక్కర్లా, తెలిసిపోతుంది. అంజు చెప్పేస్తుంది.
ఓకే. అమ్మ నాన్న?
అమ్మ నాన్న కొంచెం సటిల్ చాలా. అంటే బాగుందిరా, చాలా బాగుంది అంటారు. ఏ సినిమా అయినా, చాలా బాగున్న సినిమా అయినా, అంత పర్లేదు అనుకున్న సినిమా అయినా సరే, రెండింటికి అదే ఉంటుంది. యా
బట్ సిస్టర్ మంచి సినిమాలు ఎవరు కదా. లాస్ట్ టైం మీ మూవీ ప్రమోషన్స్ అప్పుడు నజ్రియా గారు మీరు ఒక స్టెప్ వేస్తే ఇప్పటికీ వైరల్ అవుతుంది.
యా యా
మీ సినిమా ప్రమోషన్స్ అంటే రీల్స్లో వచ్చేస్తుంది ఫస్ట్ అది.
అవును, అది అంజు ఇంకా నజరియా నేను సరదాగా అంటే సుందరానికి ఇప్పుడు చేసాం. యా యా అవును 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 అది సాంగే పెద్ద హిట్గా.
అంటే సుందరాన్ని అప్పుడు చేశారు, ఇప్పుడు ఫుల్ వైరల్. అవును, సూపర్ డూపర్ హిట్ అది.
యా యా సో అది that was the promotional song అనుకుంటా మేము చేసింది. కరెక్ట్.
ఎక్కువ అంజు అక్క ఎలాంటి అడ్వైజెస్ ఇస్తారు?
అడ్వైజ్లు ఇవ్వదు, అడ్వైజ్లు అసలు ఇవ్వదు.
ఇవ్వరు.
కానీ చూసిన వెంటనే చెప్పేస్తుంది నాకు it it works, it doesn't work, నాకు ఇలా అనిపించింది, నాకు అది ఇదని చెప్పేస్తుంది, పెద్ద ఆలోచించదు. అంటే is it okay to tell అని అంత ఆ కంఫర్ట్ ఉంది, తను చెప్పేస్తుంది ఏదైనా సరే. నేను కూడా అడుగుతాను అప్పుడప్పుడు, చెప్పు కరెక్ట్గా చెప్పండి, కొంచెం ఏమైనా కవర్ చేయడానికి ట్రై చేస్తుంటే నేనేం చెప్పంటాను, సార్ షీల్స్ నాకు ఇది నచ్చలేదు సినిమాలో అది ఇది అని చెప్పేస్తాను.
ఓకే. ఏ హీరోయిన్తో కెమిస్ట్రీ అంటే చాలా బాగుంటుంది మీకు అని చెప్పింది అంజు అక్క?
అందరు తన ఫ్రెండ్స్ అండి, నాతో యాక్ట్ చేసిన వాళ్ళందరూ. సో ఇప్పుడు నేను తను ఏ ఏ పేరు చెప్పిందని ఏం గుర్తులేదు, కానీ నేను ఏ పేరు చెప్పినా సరే తనకి తన ఫ్రెండ్స్తో ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే అందరూ ఫ్రెండ్సే కాబట్టి. యా యా
ఓకే. సినిమా సినిమాకి కొత్తదనం అనేది మీ ప్రతి సినిమాకి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక డైరెక్టర్ వచ్చారనుకోండి, ఒక కథ చెప్పేటప్పుడు మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి, అంటే ఒక హీరోగా నేను స్క్రీన్ మీద ఎలా ఉండాలని మీరు ఊహించుకుంటారా, లేకపోతే as a audience point of వ్యూలో ఆడి అక్కడ కూర్చొని చూసే వాళ్ళకి ఇలా కనిపించాలని చెప్పేసి అలా ఆలోచిస్తారు అసలు?
అలా అలా ఫస్ట్ థాట్ ఫస్ట్ అలాగే వింటా, ఆడియన్స్ లాగానే వింటా. అది నచ్చిన తర్వాత అప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఇది మనం ఎలా చేయాలి, మనం ఎలా చేస్తే బాగుంటుందని ఒక యాక్టర్ పర్స్పెక్టివ్లో స్టార్ట్ అవుతుంది. బట్ ముందు కథ వినేది మాత్రం ప్రేక్షకులకి.
అంతే.
ఇప్పుడు ఇప్పుడు saripoda sanivaram కూడా అంటే ఏ ఏ ఏ లైన్ నచ్చి మీకు ఇమీడియట్గా పిక్ చేశారు అసలుకి?
ఓవరాల్ ఎక్స్పీరియన్స్ లైన్ అని కూడా కాదు, నాకు జస్ట్ అలా విన్నప్పుడు అనిపించింది ఇది ఇది ఈ సినిమా చేస్తే బాగుంటుంది అనిపించింది. అనిపించడానికి కారణాలు అని అడిగితే మీరు నేను ఏదో నాలుగు కారణాలు చెప్తాను కానీ అది నిజం కాదు, ఎందుకంటే నేను మీరు అడిగారని చెప్తుంటాను అంతే.
ఓకే,
నిజంగా ఏంటంటే అది మా ఎందుకో అనిపిస్తుంది అంతే, ఇన్స్టింక్ట్ అంతే. అలా అది చెప్పిన హే ఇది చేయాలి అని అనిపిస్తుంది అంతే. దానికి రీజన్ మనం నేను వెళ్ళి అని ఆలోచించే కొద్దీ ఏదేదో చెప్తా కానీ but it will not justify అంటున్నా. యాక్చువల్గా ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటానికి అది జస్టిఫికేషన్ కాదు.
This is your second movie వివేక్తో, అంతే కదా?
చెప్తారు రెండు సార్
అంటే సుందరానికి అంటే ఇది
saripoda sanivaram.
అనుకున్నారా కథ ముందే? అంటే చెప్పేటప్పుడు కానీ, లేకపోతే మీరు వినేటప్పుడు కానీ, సెట్స్ మీదకి వెళ్ళినప్పుడు కానీ బొమ్మ పక్కా బ్లాక్ బస్టర్?
ఆ టర్మ్స్లో మాట్లాడుకోలేదు, బట్ అదిరిపోద్ది అని అనుకున్నాం. అంటే బాగుంటుంది అంటే ఇది ఆడియన్స్ యూజ్ చేసే టర్మినాలజీ. మనం మనం కూడా రిలీజ్ టైంలో పోస్టర్స్ ఫస్ట్ కథ అనుకున్నప్పుడు చాలా ఎక్సైట్ అయ్యామా లేదా మనందరం, are we going to make a great give an great experience, అంటే ఇది థియేటర్లో చూడటానికి అసలు మజా వస్తుంది ఎలాంటి సినిమా అన్న ఫీలింగ్ ఆలోచించుకున్నాను అంతే.
ఓకే, అంటే ఏ సినిమా సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు అనుకుంటారా ముందే బొమ్మ బ్లాక్ బస్టర్ పక్కా అనుకుంటారా, లేకపోతే నా పని అయిపోయింది నేను చేసేసాను ఓకే
లేదు సినిమా అదిరిపోద్ది అనుకుంటున్నాం.
అంతే?
బ్లాక్ బస్టర్ అనే టర్మ్స్ మా పోస్టర్ల కోసం వాడతాం కానీ <laughs> ఆ చివరికి వచ్చినప్పుడు రిలీజ్ టైంలో బట్ సినిమా బాగొచ్చింది చాలా అదిరిపోద్ది రిలీజ్ టైంలో అని అనుకుంటాం అంతే.
ఓకే, అంటే సక్సెస్ని ఫెయిల్యూర్ని ఎలా చూస్తారు నాని గారు మీరు అసలుకి?
నేను డజంట్ ఎఫెక్ట్ మీ అండి. అంటే యా
ఒక ఎనిమిది హిట్లు వరుసగా కొట్టారు కదా.
thank అంటే thank God it's always been great. అదే బాగున్నప్పుడు అంత చాలా వెరీ వెరీ హ్యాపీ. ఏదైనా చిన్న కొంచెం ఎక్స్పెక్టేషన్ కొంచెం తగ్గింది అనుకోండి, అప్పుడు కొంచెం ఏదైనా చిన్న అనిపిస్తుంది నేను కొంచెం బాగానే ఉంటుంది, but it doesn't make any difference. In fact నేను ప్రతి ఎప్పుడైనా నాకు ఇంతకుముందు ఆ టైంలో మన ఏమంటారు లాంగ్ బ్యాక్ నాకు ఒకటి రెండు films which when didn't work, ఇంకెక్కువ సక్సెస్ అయిన వీకెండ్స్ కంటే ఇంకెక్కువ ఏమంటారు ఒక తెలియని ఒక కే ఒక ఫ్రీగా ఉండేవాడిని, రిలీఫ్ లాగా. అంటే రిలీఫ్ అంటే ఓ నెక్స్ట్ అయితే గ్యారంటీ గ్యారంటీ అదిరిపోతుంది సినిమా, నెక్స్ట్ సూపర్ హిట్ అయితే అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఏమంటారు it any dip I feel is always for the bigger high.
Okay, So ఫెయిల్యూర్ని ఎప్పుడు పెయిన్ఫుల్గా తీసుకోరు, చాలా ఈజీగా తీసుకుంటారు.
నా డిప్ ఉంటే డిప్ ఉంటే హై ఎక్కువ తెలుస్తుంది అంటున్నారు. So dip is for the bounce.
Okay
ఇప్పుడు మీరు ట్రాంప్లిన్ మీద నుంచుంటే జంప్ అవ్వలేరు, ట్రాంప్లిన్ మీద పడాలి, పడితే జంప్ అవుతారు.
ఓకే ఓ
సో ఫెయిల్యూర్ అంటే పడటం, పడితే బౌన్స్ వస్తుంది పైకి.
ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.